హరే కృష్ణ. శ్రీమద్ భగవద్గీత అష్టమో అధ్యాయ అనగా ఎనిమిదవ అధ్యాయం, అక్షర పరబ్రహ్మ యోగ, శ్లోకం ఇరవై మూడు. యత్ర కాలే త్వనావృత్తి మా వృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. యత్ర కాలే యత్ర కాలే త్వనావృత్తి త్వనావృత్తి త్వ త్ త్ త్వనావృత్. ఇక్కడ తాకు పొల్లు వచ్చి తా కింద ఉన్న తావత్కి కరవండి. త్వనావృత్తి త్వనావృత్తి యత్ర కాలే త్వనావృత్తి యత్ర కాలే త్వనావృత్తి మా వృత్తిం మా వృత్తిం చైవ చైవ యోగినః యోగినః. విసర్గాల దగ్గర హా పూర్తిగా పలకాలండి, చివరిన ఉంది కాబట్టి. మా వృత్తిం చైవ యోగినః మా వృత్తిం చైవ యోగినః ప్రయాత ప్రయాత యాంతి. పూర్ణబింబం పైన నాకు పొల్లి పెట్టుకోండి, ఇక్కడ నా పలుకుతుంది. యాంతి యాంతి తం కాలం తం కాలం ప్రయాత యాంతి తం కాలం ప్రయాత యాంతి తం కాలం వక్ష్యామి. కాకి పొల్లు వస్తుందండి ఇక్కడ. వక్ష్యామి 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 భరతర్షభ. భా రెండు చోట్ల మహాప్రాణమేనండి, రాక పొల్లు వస్తుంది ఇక్కడ. భరతర్షభ భరతర్షభ వక్ష్యామి భరతర్షభ వక్ష్యామి భరతర్షభ. యత్ర కాలే త్వనావృత్తి మా వృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. హరే కృష్ణ.